హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముఖ్య మీకు ఈరోజు మా మామిడి చెట్టు గురించి విషాదమైన కథను చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మామిడి చెట్టు అంటూ ఎల్లో ఫ్లవర్ చెట్టు చూపిస్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? ఈ ఎంతో అందంగా చెట్టు నిండుగా ఆకుల కంటే పూలే ఎక్కువగా ఉన్నట్లుగా విరబూసి ఉండే ఈ ఎల్లో పూల చెట్టు గురించి చెప్పిన తర్వాతనే మామిడి చెట్టు గురించి చెప్పాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఎల్లో పూల చెట్టు మా అంజనాద్రి టవర్స్ అపార్ట్మెంట్ ముందు ఉంది ఫ్రెండ్స్. ఈ చెట్టును మా చిన్నమ్మాయి స్వర్ణభారతి నాటింది. అయితే తను ఇప్పుడు ప్రజెంట్గా అమెరికాలో ఉంది ఫ్రెండ్స్. మాస్టర్ చేయడానికి వెళ్ళి మాస్టర్స్ కంప్లీట్ అయ్యి జాబ్ చేస్తూ అక్కడే ఉంది. ఈ చెట్టు గురించి చెప్పాలంటే ఈ చెట్టు మా అపార్ట్మెంట్కి వచ్చే వాళ్లకు ఆహ్వానం పలుకుతున్నట్లుగా ఎంతో అందంగా, ఆహ్లాదకరంగా, హుందాగా కనిపిస్తుంది. ఈ చెట్టుకు ఎదురుగా మాకు ఒక మామిడి చెట్టు ఉండేది ఫ్రెండ్స్. ఈ రెండు చెట్లు ఎలా ఉండేటివి అంటే ఒకరిని మించి ఒకరు ఎలా పోటీగా ఉంటారో, మనం చిన్నప్పుడు ఏమనుకునే వాళ్ళమంటే నువ్వు హైట్ పెరిగావా లేకుంటే నేను హైట్ పెరిగానా అనేవాళ్ళము. లేదంటే నేను ముందు నేను ముందు అని పోట్లాడే వాళ్ళం పిల్లలము ఆడుకుంటున్నప్పుడు. అలాగా ఈ చెట్టు అంటే ఈ ఎల్లో ఫ్లవర్ చెట్టు ప్లే దాంతోపాటు ఎదురుగా ఉండేటువంటి మామిడి చెట్టు రెండు కూడా పోటాపోటీగా పెరిగాయి ఫ్రెండ్స్. ఎలా పెరిగాయంటే ఐదవ అంతస్తు తగులుతాయా ఏమిటి అన్నట్లుగా పోటాపోటీగా పెరిగేశాయి. కాకపోతే ఇప్పుడు విషాదం ఏమిటంటే మామిడి చెట్టు అనేది ఇప్పుడు మాకు లేదు ఫ్రెండ్స్. మామిడి చెట్టు ఏమైందంటే చాలా పెద్దగా అయిన తర్వాత పూత స్టార్ట్ అయిపోయింది. ఉగాది ప ఒక ఉగాది ఫెస్టివల్ ముందు చిన్న చిన్న మామిడి పిందెలు కూడా కాచిందండి. అప్పుడు మేము చాలా సంతోషపడ్డామన్నమాట. ఈ రెండు చెట్లు ఎలా ఉండేటివంటే ఈ ఎల్లో ఫ్లవర్ చెట్టు ప్లస్ మామిడి చెట్టు ఎలా ఉండేటివంటే మా అపార్ట్మెంటుకు చిన్న గేట్ ఒకటి లిఫ్ట్కు వెళ్ళడానికి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ గేటుకు రెండు రెండు వైపులా ఎదురెదురుగా ఉండేటివి రెండు చెట్లు. ఎంత అందంగా ఉండేటివంటే మా అపార్ట్మెంట్కి వచ్చే వాళ్ళను ప్రేమతో ఆహ్వానిస్తున్నట్లు కనిపించేటివి. ద్వారపాలకుల్లాగా ఎంతో టీవీగా నిలబడి ఉండేటివి. మాకు చూ వచ్చే వాళ్ళందరూ కూడా మీ రెండు చెట్లు భలే ఉన్నాయండి మీ అపార్ట్మెంట్ ముందు అని చాలా ఆసక్తిగా చూసి మెచ్చుకునేవాళ్ళు. ఆ కాంప్లిమెంట్స్ మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చేటివి. కాకపోతే విషాదం ఏమిటంటే కొద్ది రోజుల తర్వాత మా మామిడి చెట్టు కొద్ది కొద్దిగా వాడు వాడిపోవడం స్టార్ట్ అయిందండి.
సరే, ఇంకా అప్పుడప్పుడు ఆకులు వాడిపోయి మళ్ళీ చిగురు వేయడం సహజమే కదా అన్నట్లుగా మేము అనుకున్నాము కొద్ది రోజులు. కానీ కొద్ది రోజులు పరిశీలించిన తర్వాత ఏమైందంటే ఇంకా పూర్తిగా చెట్టు వాడిపోవడము స్టార్ట్ అయిందండి. ఆకులన్నీ ఎండిపోవడము, తర్వాత కొమ్మలు కూడా ఇది కావడము అంతా జరుగుతూ వచ్చేసింది. మేము కొద్దిగా నర్సరీ వాళ్ళతో, తర్వాత ఈ చెట్లను గురించి తెలిసిన ఎక్స్పర్ట్స్తో ఈ చెట్లను మా మామిడి చెట్టును చూపించామండి. వాళ్ళు చూసి ఏదో ఇంజక్షన్ ఇచ్చేశారు, వేరుకి ఏదో డిసీజ్ లాగా ఉంది అనే ఉద్దేశంతో. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి, అక్కడ గేట్ దగ్గరనే మా మామిడి చెట్టు ఉండిందండి ఒకప్పుడు. తర్వాత రోజులు గడిచే కొద్దీ చెట్టు ఇంకా పూర్తిగా డ్యామేజ్ అయిపోయిందండి. డ్యామేజ్ అయిపోయి చెట్టు ఎన్ని ప్రయత్నాలు చేసి మేము కాపాడుకుందామన్నా మా ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. చెట్టు మాత్రము చనిపోయిందండి. అప్పుడు ఏం చేసామంటే చెట్టు కొమ్మలన్నీ కొట్టేసి ఇక మొదలు ప్లస్ రెండు మూడు కొమ్మలను వదిలేసి అలాగే ఉంచాము. ఆ కొమ్మలకు మళ్ళీ చిగురుస్తుందన్న ఆశతో మేము ఆవు పేడ అవన్నీ పెట్టేశామండి. కానీ ఇప్పటికీ కూడా మా ఆశ నెరవేరలేదండి. చెట్టు మాత్రము చిగురించలేదు, అలాగే ఉండిపోయింది. మాకు ఆ చెట్టు లేని లోటైతే మాకు బాగా కనిపిస్తుందండి. ఫెస్టివల్స్ అప్పుడు కానీ, ఏదన్నా ఇంట్లో చిన్న చిన్న పూజలు జరిగినప్పుడు కానీ మామిడాకు కావాలంటే మేము ఎక్కడికి మార్కెట్కి వెళ్ళాలి, లేకుంటే ఎక్కడో తోటలకు వెళ్ళాలి అనే సమస్య లేకుండా మా చెట్టు మాకు ఎప్పుడూ ఒక ఆపద్బాంధవిగా ఉండేదండి. ఇప్పుడు ఆ చెట్టు లేని బాధ మాకైతే చాలా అనిపిస్తుంది. చెట్టే కదా ఏముంది అంటారేమో, కానీ ఏదైనా మనకెంతో ఇష్టమైన వస్తువు కదండి.